భారత చైతన్య యువజన పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఒక ప్రజా రాజకీయం దిశగా రైతుల అభ్యున్నతి కోసం, యువత అభివృద్ధి కోసం, మహిళా సాధికారిత కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఈ రాష్ట్రంలో ఆవిర్భవించిన భారత చైతన్య యువజన పార్టీ ఒక రాజకీయ ప్రత్యామ్నాయ దిశగా రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేసే దిశలో భాగంగా ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన శ్రీ ఆకల నరసయ్య గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో వచ్చే అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో బీసీ యువజన పార్టీ తరఫున ప్రజల పక్షాన పోరాడుతూ అన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసము
ఏ తమ్ముడు డ్రమ్స్ ఆపమనమా?
రాజకీయ మార్పు కోసం భారత చైతన్య యువజన పార్టీ కృషి చేస్తుందని, వచ్చే ఎన్నికల్లో ఎలాంటి వ్యూహంతో వెళ్తున్నాము, ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నామనే దాని మీద పూర్తి స్పష్టతతో ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడున్న కుటుంబ పార్టీలకు, అవినీతి పార్టీలకు పూర్తిగా అంతం పలుకుతూ, మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అవినీతి గురించి, అరాచకాల గురించి ఈ రాష్ట్ర ప్రజలు